రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఏ రకమైనటువంటి పాలన ఉన్నదో. మొన్ననే విదేశాల నుండి వచ్చినటువంటి మాకు తెలిసినటువంటి వారు నవ్వుతూ నాతో చెప్పినటువంటి మాట, రాష్ట్రంలో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ అదే మళ్ళీ మేము గ్రామాల్లోకి వెళ్ళినట్లయితే అసలు అవి రోడ్లేనా అని చెప్పి ప్రశ్నించినటువంటి నేపథ్యం. మరి ఇళ్ళు అయితే మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. లక్ష ఎనభై వేల రూపాయలు ప్రతి ఇంటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ సరిగ్గా ఇళ్ల సైతం నిర్మాణం చేయకుండా ఏ విధంగా ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పేదల్ని వంచిస్తుందో ప్రభుత్వం, పేదల వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇక్కడ మన రాష్ట్రంలో చూస్తున్నాం. నిన్న మొన్న మనం చూసాం, టీవీలో సైతం వచ్చింది అది, పేదవాడు ఇళ్ల పట్టా ఇచ్చారు కానీ దాన్ని రిజిస్ట్రేషన్ చేయలేదు, కట్టిన ఇళ్ళకి మేము తాళాలు ఇస్తామని చెప్పి పిలిచిన వారిలో చాలా కొద్ది మందికే తాళాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ పట్టాలు కూడా పేదవాడు సాధారణంగా ఇంటి పట్టాని ఒక వ్యక్తి చింపడం అనేది అది చాలా అరుదైనటువంటి విషయం. అయినా కూడా పేదవాడు ఇవాళ ఆ పట్టా నాకు ఏమాత్రం నాలుగు గీసుకోవడానికి కూడా పనికి రావడం లేదు అని దాన్ని ఏ విధంగా చించివేస్తున్నాడో మనం మీడియాలో కూడా చూసినటువంటి నేపథ్యం. శుద్ధమైనటువంటి త్రాగునీరు పేద ప్రజలకు అందించమని చెప్పి లక్ వేలాది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇక్కడ ఏ పేదవాడింటికి కూడా సరి అయినటువంటి కుళాయి కనెక్షన్ ఇవ్వనటువంటి నేపథ్యం. మరి రైతాంగం ఏ విధంగా నైరాశ్యంలో కూరుకుపోయిందో మన అందరికీ తెలుసు. ఈ మధ్యన వచ్చినటువంటి మిచౌంగ్ తుఫాన్ ఏదైతే ఉందో, మరి ముఖ్యమంత్రి గారు బ్యారికేడ్లు కట్టుకుని గట్టు మీద నిలబడి అవతల రైతు పొలాల్ని చూసారేమో కానీ, లేదా పైన హెలికాప్టర్లో తిరుగుతూ ఆయన ఏరియల్ సర్వే చేశారేమో కానీ, మరి ప్యాంటు మడత నలుగుతుందని, మరి వేసుకున్నటువంటి పాదరక్షలకి బురదవుతాయి అని ఆలోచించారో ఏమో కానీ ఎక్కడా కూడా పొలంలోకి దిగి రైతులతోటి మాట్లాడినటువంటి సందర్భం లేదు. సరైనటువంటి కాంపెన్సేషన్ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం రై రైతులకి ఇచ్చేటువంటి కాంపెన్సేషన్ ఉంటుందో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినటువంటి సందర్భంలో దాన్ని కూడా సరిగ్గా ఇవ్వనటువంటి నేపథ్యం. రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ ఏమని చెప్పింది, మీరు ప్రీమియం కట్టొద్దు, ప్రీమియం మేమే కడతామని చెప్పి వారు చెప్పారు ఫసల్ బీమా యోజన కింద. కానీ ఆ రైతులకి ప్రీమియం కట్టనటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదు కాబట్టి సరిగ్గా ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో అది కూడా రానటువంటి నేపథ్యం. కనుక ఏ రంగం వారికి కూడా, మరి సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గం ప్రజలకు కూడా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనేటువంటి ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళ బీసీ బిడ్డల్ని ఏ విధంగా కాల్చి దహనం చేస్తున్నా కూడా బాపట్లలో కళ్ళప్పగిచ్చి చూస్తూ మిగిలిపోయారు, మన అందరికీ తెలుసు. ఒక ఎస్సీ మహిళ కూతవేటు దూరంలో, తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలో అత్యాచారం చేసి చంపేస్తే కూడా ఘోరాతి ఘోరంగా దాని మీద కూడా ఎటువంటి చర్య తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి అనంతబాబు గారు ఎస్సీ డ్రైవర్ని హత్య చేసి బాడీ డోర్ డెలివరీ చేస్తే కూడా దాని మీద ఎటువంటి చర్యలు లేవు. ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రి గారు మరి సభలు నిర్వహిస్తూ ఉంటారు. కనుక ఏ వర్గం వారికి కావచ్చు, సమాజంలో ఏ రంగంలో ఉన్నటువంటి వారికి కావచ్చు, ఎవరూ కూడా ఇవాళ సంతృప్తిగా సంతోషంగా లేరు అనేటువంటి విషయం మనకు తెలుసు.